Vinayakachavithi సందర్భంగా బజార్ వీధి నందు గల వినాయక భక్త బృందం తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత ముప్పై సంవత్సరములుగా, ఇది ముప్పై సంవత్సరం మాది, రకరకాల వినాయకుల అలంకరణలతో అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి పర్వదినాన్ని చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం అయోధ్య రామ మందిర నిర్మాణం నమూనా, అక్కడ అయోధ్యలో రామ మందిర నమూనా ఎలా ఉంటుందో అలా నమూనాతో అయోధ్య రామ మందిరం లాగా వినాయకుడిని ప్రతిష్ఠించినాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఒక కొత్తదనంతో ఎక్కువ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అట్లాంటివి లేకుండా మనం సహజ సహజంగా దొరికే వాటితో చేస్తూ పర్యావరణానికి ఇబ్బంది లేకుండా మరియు వెంకటగిరిలో ప్రత్యేకగా ప్రత్యేకమైన వినాయకులను ఏర్పాటు చేయడంలో మా బజారు వీధి మా వినాయక భక్త బృందం ఎప్పుడూ ముందుంటుంది. ఎన్నో కనీసం ఇప్పటికీ సుమారు ముప్పై సంవత్సరాల్లో ఎక్కడెక్కడ పెద్ద పెద్ద సిటీస్లో జరిగిన వినాయకుని నమూనాలను మనం వెంకటగిరిలో మేము చాలా రకరకాలుగా చూపించినాము. కాబట్టి ఈ సంవత్సరం ఇలా అయోధ్య రామ మందిర నమూనాతో మన వెంకటగిరి ప్రజలకి ముందుకు వచ్చినాము.
Vinayakachavithi బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నాము. ఇది మాకు ముప్పై మూడవ సంవత్సరం. ప్రతి సంవత్సరం వివిధ రూపాల్లో మా వినాయక చవితి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నాము. పోయినసారి చంద్రయాన్ వినాయకుడిగా, అంతకుముందు మత్స్య వినాయకుడు, తర్వాత అనంత పద్మనాభ స్వామి గెటప్లో, మళ్ళా వెంకటగిరికి ఫేమస్ అయిన మన చేనేత మగ్గ వినాయకుడు, ఇలా అనేక వివిధ రూపాల్లో స్వామివారిని మేము ప్రతిష్ఠిస్తున్నాము. ఇందులో భాగంగా మా కాశీపేట యూత్ చాలా కష్టపడి అందరి మాదిరి బొమ్మ తెచ్చి పెట్టకుండా ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక వారం ముందు నుంచి ప్లాన్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు మొత్తం ఆ, రెడీ చేయడం జరుగుతుంది. అలాగే మా వెంకటగిరి గ్రామ ప్రజలు కూడా ప్రతి సంవత్సరం వచ్చి మాకు వాళ్ళ సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ఆశీర్వదించి స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొంది ఈ కార్యక్రమం జయ విజయవంతంగా జరిగేటట్టు వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాకు ఆ, ఇదే విధంగా ప్రజలు సహకారం అందించాలని మా శివాలయం ఇది శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.